హాయ్ హాయ్ అండి. ఈరోజు గోపాష్టమి. చిన్ని కృష్ణుడు తన ఐదవ ఏట తండ్రి నందుడి ఆజ్ఞ మేరకు సోదరుడు బలరాముడితో కలిసి మొదటిసారిగా గోవులను కాసేందుకు అడవికి వెళ్లిన రోజు కార్తీక శుద్ధ అష్టమి. శ్రీకృష్ణుడు గోపాలుడిగా మారిన ఈ పవిత్రమైన రోజును గోపాష్టమి పర్వదినంగా జరుపుకుంటాం. గోపాష్టమి సందర్భంగా ప్రతి ఒక్కరూ గోమాతను దర్శించుకుని గోగ్రాసాన్ని సమర్పించాలి. ప్రతి దేవాలయంలో సామూహిక గోపూజను నిర్వహించి భక్తులకు గోమాత విశిష్టతను తెలియచెయ్యాలి. పంచగవ్య ప్రసాదాన్ని వితరణ చెయ్యాలి. గోశాలలో కూడా ఉత్సవాన్ని నిర్వహించాలి. గోశాలలను శుభ్రపరచి గోవులను అలంకరించి విశేష పూజలను జరపాలి. గో ఉత్పత్తుల తయారీ, ప్రదర్శన, విక్రయాలను ప్రారంభించాలి. గో అనగా గోమాత, గోప అనగా గోపబాలుడు. కార్తీక శుక్లపక్ష అష్టమి నాడు వచ్చే రోజు కాబట్టి దీన్ని గోపాష్టమిగా పిలుస్తారు. గోపాష్టమి రోజున ఎవరైతే గోవును పూజించి దానికి ధాన్యం లేదా పండ్లను తినిపించి గోవు యొక్క పృష్ఠ భాగమునకు నమస్కరిస్తారో వారికి విశేషమైన పుణ్యఫలం లభించి చేసిన పాపాలన్నీ పోతాయని మన పురాణాలు తెలియచేస్తున్నాయి. గోవు పరదేవతా స్వరూపం. గోవులకు అధిష్టాన దేవత సురభీదేవి. కామధేనువు పరాశక్తి అయిన లక్ష్మీ స్వరూపం. నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. కీర్తనం శ్రవణం దానం దర్శనం చాపి పార్థివ గవాం ప్రశస్యతే వీర సర్వపాపహరం శివం. ఘృతక్షీరప్రదాగావో ఘృతయోన్యో ఘృతోద్భవాః ఘృతనద్యో ఘృతావర్త స్థామే సంతు సదా గృహే. ఘృతం మే హృదయే నిత్యం ఘృతం నాభ్యాం ప్రతిష్ఠితం ఘృతం సర్వేషు గాత్రేషు ఘృతం మే మనసి స్థితం. గావో మమాగ్రతో నిత్యం గావః పృష్ఠత ఏవ చ గావో మే సర్వతశ్చైవ గవాం మధ్యే వసామ్యహం. ఇత్యాచమ్య జపేత్సాయం ప్రాతశ్చ పురుషః సదా యదహ్నాత్ కురుతే పాపం తస్మాత్ స పరిముచ్యతే.